నమస్కారం, welcome to Wisdom News channel. గత మూడు నాలుగు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో తిరుపతి జిల్లా కోట మండలం శ్యామసుందరపురం కాలనీలో టిడిపి నేత షేక్ జలీల్ అహ్మద్ కోట శ్యామసుందరపురం కాలనీలోని పర్యటించారు. జల దిగ్బంధంలో చిక్కుకున్న కుటుంబాలను ఆయన పరామర్శించారు. కాలనీ మొత్తం వీధి వీధి తిరిగి వీధులను, డ్రైనేజ్ కాలువలను, చల్ల కాలువను జలీల్ అహ్మద్ పరిశీలించారు. అనంతరం అధికారులతో మాట్లాడి కాలనీ వాసులకు కావలసిన సదుపాయాలను ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా షేక్ జలీల్ అహ్మద్ మాట్లాడుతూ అకాల వర్షానికి ఇబ్బంది పడిన కుటుంబాలకు, నీట మునిగిన కుటుంబాలకు తహసీల్దార్, ఎంపీడీఓలతో మాట్లాడి తుఫాను ఉచిత బియ్యం అందేలా చర్యలు తీసుకుంటామని, ఎలాంటి విపత్తులు సంభవించినా ఎవరు అధైర్యపడవద్దని, గ్రామాల్లో టిడిపి నాయకులు, కార్యకర్తలు మీకు అండగా ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ షేక్ శంసుద్దీన్, టిడిపి నాయకులు షేక్ నౌషద్, నందం మోహన్, తల్లం శ్రీనివాసులు, వార్డు మెంబర్ సుహాసిని తదితరులు పాల్గొన్నారు.
నాకు వస్తుంది.
ఆయనకు వస్తుంది. ఇది సపరేట్గా పెడతారు కదా పెరాలసిస్ కింద, సదరం సర్టిఫికేట్ పెట్టుకుంటే
అవును.
తీసుకురా.
సపరేట్గా తెచ్చుకోలే వాళ్ళు.
ఇప్పుడు పెట్టుకోండి. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారు బా, అక్కడ పోండి సచివాలయం.
మన
క్లోజ్ అయిపోయింది.
ఎప్పుడు
క్లోజ్ అయిపోయింది మన పదిహేడుకే లాస్ట్.
అయిపోయింది.
వీళ్ళు ఆడ హాస్పిటల్కి పోలేక తెచ్చుకోకపోయా పడతాడులే కానీ ఏదో ఒక ఏళ్ళు పడుకున్నాం అనుకోండి.
తీసుకోపోలేకపోతున్నాను.
కళ్ళు ఏం తీసుకుంటారు?
ఇంకా అది వస్తేనే కదా సదరం సర్టిఫికేట్.
అప్పుడు బాత, ఇప్పుడు బావు.
వేసేటప్పుడే కింద పడుకొని వేసుకోవాలి. ఆ పక్క వచ్చేది.
ఫోన్ వస్తుంది.
ఈ బిట్టు ఈ బిట్టు వేస్తే సరిపోతుంది. వాతనం లేక వస్తే వల్ల వస్తే ఏరే వాళ్ళకి అమ్మేసాడు, మన జావీద్ వాళ్ళకి అమ్మేసాడు. టిఫిన్ అంగడి కిష్ట ఇది ఇది జావీద్ ఇక్కడ పెట్టుకున్నాడు చూడు బొంకు, అతను కమ్మేశాడు.
అవును అవునులే, ఆ అమ్మాయి ఉంటుంది. అవునవునులే,
ఆ పిల్లోడు కొనుక్కున్నాడు. అవును, వాళ్ళని అడగాలి కదా. బాడు బాడు డబ్బులు తీసుకోవట్లే.
అంతే కదా, చెప్పాలి కదా కనీసం. నీ
మొట్ట రెంట్లకున్న వాళ్ళు కూడా వాళ్ళు సమాధానం చెప్పకుండా
డెలివరీ ఇస్తారా?
గుడ్లు సార్.
అయ్యా, ఒకరు సైడ్కి ఉండు.
అట్లే అట్లే. వాడికి చెప్పమ్మా సిరాజ్కి, సిరాజ్కి చెప్పకూడదా ఏంది?
నిన్న చూసిపోయినాడు, వాళ్ళ భార్య వచ్చి చూసిపోయిందంట. మేమైనా ఏం చేసింది?
కనీసం దాని మీద కొట్టేస్తే ఉండే నీళ్ళన్నా కొద్దిగానే పోతాయి.
అగా అమ్మాయి అంటా ఉన్నాం.
దాన్ని కొట్టేస్తే కొన్ని.
ఇది అసలు ఏడపోతాయి.
మళ్ళీ
ఖచ్చితంగా ఉంది, టైం అయితే ఉంది, ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
ఈ ఒక్కటే ఉంటుంది ఇక్కడ, ఒక్కటే ఉంటుంది పాపం. అది ఇల్లు వాడికి ఉండేది.
సరే, రెంట్ కొంటే మనం ఏం చేస్తాం?
లారీ లారీ ఏదో లారీ ఆ రోజు బండ్లు పగిలిపోయినాయి. ఏపీ నాలుగు లాక్కోలేడా?
అంటే ఇవి ఇరిగిపోతాయి.
ఆరు బండ్లు ఈ నిలబడవనా? ఈ డమ్మి ఊరికేనే అంతే. ఇది పక్కలే.
ఆ బండి వేస్తానంట.
చిన్న బిడ్డలు ఉన్నారు, సార్.
మంటలు కాదు బాబు,
ఫోన్ చేయి, మర్చిపోతున్నాను నేను. బేల్దారు ఉంటారు అక్కడ. కాదు, నా నెంబర్ తీసుకో, ఫోన్ చేయి. బేల్దారిని పంపిస్తాను.
మళ్ళీ తీసుకోవాలి కదా, కదా.
రేపు వస్తుంది, రేపు పంపిస్తా. అది ఒకసారి ఫోన్ చేయి.
వస్తాయమ్మా.
ఐదు వందల కేజీలు
రాత్రి వాన కాదు స్వామి. అంటే వాళ్ళు దెబ్బతిన్నారా?
ఇయ్యే కదా
ఆడి దాకా రానని చెప్పా.
రోడ్డు వేయాలంటే
రోడ్ వేసిన తర్వాతే వస్తా. శాంక్షన్ హోయాకుండా
మనీ మనీ చల్లానా మనీ
శాంక్షన్ హోయాకుండా
నీళ్ళు
మోహన్కి ఇచ్చేసి
నువ్వు వేసుకో మోహన్, ఇవి కావాలంటే ఎన్ఆర్జీసీ
ఎన్ఆర్జీ
మొన్న మొన్నే చెప్పాను కదా నీకు, నువ్వు అడిగినప్పుడే. మళ్ళీ ఎందుకు?
దో
వస్తున్నాడు ఉండు.
రాత్రి మీరు పోయిన తర్వాత ఎంఆర్ఓతో మాట్లాడి బియ్యం చెప్పుండా, తలా ఒక ఇరవై కిలోలు బియ్యం అని అడిషనల్గా ఇవ్వండి అని చెప్పా. ఉదయం లేచి చెప్పా, ఇందాక కూడా చెప్పా
అదెప్పుడు నుంచి నాయన
నా అందరికి వస్తాయిలే, ఇప్పుడే చెప్పా,
ఫోన్ చేసి. ఈయన కూడా ఎండిఓకి చెప్పాడు, ఏదో డిసైడ్ అవ్వాలా.
వస్తాయిలే, నీకు పోవట్లేదు.
ఆడ బాగుంటుంది జనాభా బంధువులు వాళ్ళకి
ఇదమ్మా అంటున్నాను.
మేము వచ్చినా వచ్చాడు.
అయిపోద్ది, అయిపోద్ది, శాంక్షన్ అయిపోయిందమ్మా.
పనకు పోతే
మూడు రోడ్లు శాంక్షన్ అయ్యి ఉన్నాయి.
మూడు రోడ్లు శాంక్షన్
పనకు పోతానే
ఆ ముత్యాలు ఉండే లైను
ఆమెకి దాహానికి చచ్చిపోతున్నా.
ఏందా
మా అదో అయిపోయింది.
నాకు అడిగే ఒక న్యాయం ఉండాలా?
అదే పనిలో ఉన్నాం
నాకు గవర్నమెంట్ ఉద్యోగం ఉంది మా ఇంటానికి, నేను అడగకూడదు,
నమ్ము,
అమ్మా.
వీళ్ళే అడగాల.
ఇస్తే అందరికి ఇస్తారు.
అలా అంటే ఇక్కడ మటుకు గవర్నమెంట్ ఉద్యోగం ఉన్న
అందరికి ఇస్తారమ్మా ఇక్కడ.
దాని బదులు వస్తుంది అమౌంట్. వైసీపీ గవర్నమెంట్ ఇస్తే అందరికి ఇస్తే ఇయ్యాలి, తగ్గించాను ఐదు కిలోలు తగ్గించి అందరికి ఏమో ఇచ్చేది పది పది ఇయ్యాలి.
మనమే అది అవి కాదు కానీ వాళ్ళ తరపున అయితే పది.
అమ్మా ఇక్కడ అన్ని
మా బియ్యం అయితే చెప్పున్నామమ్మా, తలా ఒక ఇరవై ఐదు కిలోలు ఒక ఫ్యామిలీకి ఇమ్మని చెప్పాము. ఏమా మాకేదో ఒకటి కరువు బియ్యం ఏదో ఒకటి చేయండి అంటే వీళ్ళంతా ఆటోలు వేసుకొని వచ్చారు నిన్న. నేను సుహాసిని కూడా ఫోన్ చేసింది ఇది విషయం అని. నేను ఎంఆర్ఓకి ఈరోజు శంషుబాయ్ కూడా ఫోన్ చేసి ఎండిఓ మాట్లాడారు. వాళ్ళు వస్తారు ఆయనకు చూసుకొని ఏదైనా కరువు బియ్యం ఉంటే తలా ఒక ఇరవై ఐదు కిలోలు చెప్పండి.
వాళ్ళు ఆఫీసర్లు వచ్చినప్పుడు గట్టిగా చెప్పండి మీరు.
వారం అయిందా మేము పనికి పోయి, ఎటు జరుగుబాటు కావాలి కదా.
మమ్మల్ని అడే ఆ,
గాడి కదా అదే అక్కడ దాకా వచ్చేసింది అది. అక్కడ దాకా వచ్చేసింది. ఈ నైట్ కానీ కానీ వాన కానీ పెద్ద వస్తే
ఇదే విధంగా ఉంటే ఇబ్బంది.
నెల్లూరు అయితే మళ్ళీ ఒకటిన్నర గంట ట్రాఫిక్ జామ్లో.
ఈరోజు గత మూడు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకి మా కోట పట్టణంలో ముఖ్యంగా కొన్ని స్లమ్ ఏరియాస్, ఇట్లా ఈ నార్త్ గిరిజన కాలనీ కానివ్వండి, ఇటు శ్రీలక్ష్మ గిరిజన కాలనీ, శ్యామ్ సుందర్పురం, ఈరోజు రాత్రి అయితే ఎడతెరిపి లేకుండా వర్షం కురవడం వల్ల ఈ కాలనీలో మొత్తం దాదాపు స్లమ్ ఏరియా చిన్న చిన్న ఇల్లులు ఉండేటివి అన్ని అన్ని ఇళ్లలో కూడా నీళ్ళు వచ్చేసి ఇళ్లల్లో వస్తువులు తడిచిపోయి, బియ్యం ఉండే వస్తువులన్నీ తడిచిపోయి రాత్రి అంతా వాళ్ళు రోడ్డు మీద పడిన సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేని దానివల్ల నీళ్లు రోడ్లను మీదనే అట్లాగే ఆగిపోయి ఉన్నాయి. మ్యాక్సిమం లాస్ట్ ఇయర్ నుంచి మేమైతే ఇక్కడ రోడ్లు వేసాం, కానీ కొన్ని ఏరియాలో అక్కడక్కడ బిట్లు మిగిలిపోయి ఉండడం వల్ల ఆ నీళ్ళన్నీ అట్లాగే చేరి అవి ఇళ్లల్లోకి రావడం ఆ విధమైన పరిస్థితి. అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. గౌరవ ఎంఆర్ఓ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను. మూడు రోజుల నుంచి ఇక్కడ ఇలా ఎవరు కూడా పనులకు పోకుండా వస్తుంటున్నారు. సో వీళ్ళకి కనీసం ఈ కరువు బియ్యం లాంటివి ఏదైనా ఒక ఇరవై ఐదు కిలోలు ఒక ఫ్యామిలీకి ఇస్తే బాగుంటుందని ప్రపోజ్ కూడా చేయడం జరిగింది. ఆయన ఆర్డీఓ గారికి చెప్పి ఇమీడియట్ రెస్పాండ్ అవుతామని చెప్పారు. అదే ఎనీహో ఎనీ ఎవరైనా కూడా తక్షణం స్పందించాల్సిన అవసరం ఉంది. పంచాయతీ సిబ్బంది కూడా ఇక్కడ ఈ విధంగా కాలువలు డ్రైనేజ్ అంతా ఆగిపోయి ఉన్నాయి. మొత్తం మురికంతా నిలబడిపోయి అన్ని చెత్తా చెదారం పడిపోయి కాలువలో నుంచి నీళ్లు పోకుండా ఉండే పరిస్థితి ఉంది. ఇక్కడ పంచాయతీ స్టాఫ్ కూడా ఇప్పుడే సెక్రటరీ గారికి ఫోన్ చే ఇన్ఫామ్ చేస్తాను, చేసి ఇదంతా క్లీన్ చేయించే బాధ్యత తీసుకుంటామని హామీ ఇస్తున్నాను. తక్షణం డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు కూడా వచ్చి ఒకసారి వచ్చి చూస్తే వీళ్ళ పరిస్థితి అర్థమవుతుంది. కాబట్టి ఇమీడియట్ స్పందించవలసిందిగా అధికారులు కూడా ఒకసారి కోరుతానని మాటిస్తున్నాను. Thank you.